Hi hi. Hello. చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే లైవ్కి రండి. Hello, hi hi. ఈ ఎండలకి చెమటలు మామూలుగా లేవు. మేకప్ వేసుకుంటే మాత్రం అర్ధ గంటకే ప్యాకప్ చెప్పాలేమో. ఏం వేసుకోకుండా ఈ మాత్రం ఉంది. భలే ఎండలు, భలే చెమటలు. నిన్న చాలా మంది లైవ్కి వచ్చారు. ఈరోజు ఏంటబ్బా ఒకరు లేరు. హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అని ట్యాగ్ పెట్టాను కదా, చెప్పలేదంటే అనుకుంటున్నారా? చాలా మంది కామెంట్ చేయండి, చెప్తాను. Hi hi.
Lalli రామే, లల్లి రాబా.
బాగున్నారా అందరూ? లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. మీ కామెంట్స్ని చదువుతాను. చాలా మంది చాలా క్వశ్చన్స్ కామెంట్స్ చేస్తారు. లైవ్కి వస్తే మాత్రం ఒకరు రారు. తప్పు లోపం ఎవరిలో ఉందంటారు? మీలోనా నాలోనా? నాకు ఎండాకాలం జలుబు చేసింది. బా హాయ్. కామెంట్ చేయమని చెప్పినాను కదా.
మా ఇంట్లో ఇవాళ ఒక పూజ లాంటి పండుగ ఆరాధన అని. మన చిన్నపిల్లలకి ప్రతి ఇయర్ పుట్టినరోజు ఎలాగ చేస్తామో మా ఇంట్లో కూడా ఆరాధన అలాగే. లాస్ట్ టైం నేను లైవ్ పెట్టినాను. మేబీ దగ్గర ఉన్న వాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలిసే ఉంటుంది. మే 14న మా ఇంట్లో పండుగ లెక్క పూజ కార్యక్రమం. Hi hi hi. Message చేయండి. రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. లైవ్ అంటారు కానీ లైవ్కి కరెక్ట్ ఏ టైం బెటరో కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను ఆ టైంకి లైవ్కి వస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే. హాయ్ గోవర్ధన్, హాయ్ అక్క, బాగున్నారా? ఫ్రమ్ మాధవరం. హాయ్, బాగున్నాను, మీరు బాగున్నారా? గోవర్ధన్. ఓకే. మా తిరునాళ్ళ దగ్గరలో ఉంది. శనివారం నైట్, ఆదివారము. I'm so happy. ఎప్పుడెప్పుడు వస్తుందా శనివారం అని ఎదురు చూస్తాను నేనైతే. అన్ని తిన్నాళ్ళు తిరిగి మన ఊరు తిన్నాళ్ళకి మనం వెళ్ళకపోతే ఎలాగా? హ్యాపీగా ఫీల్ అవు. చాలా మంది మాధవరం తిన్నాళ్ళకి వస్తారు. అందరు అడుగుతారు కూడా నన్ను, మా తిన్నాళ్ళకి అన్నీ వస్తావు, మీ తిన్నాళ్ళు చెప్పవు అని. నేను చెప్పకపోవడానికి కారణం అంటే మా ఊరికి తిన్నాళ్ళకి అంత అందుబడి ఉండదు, ఎక్కడో దూరంగా ఉంటుంది, మాకే దూరం అనిపిస్తుంది. మేము ప్రాపర్గా వెళ్తామో వెళ్ళమో తెలీదు, అందుకే నేను ఎవరిని పిలవను. అంతకు మించి వేరే రీజన్ అంటూ ఏమి ఉండదు.
కొందరు నా దగ్గర ప్రామిస్లు కూడా తీసుకున్నారు, ఈసారి మీ తిరునాళ్ళలో కోలాటం వేయాలా అని. ఖచ్చితంగా వేస్తాను. నేను వేసిన కోలాటంలో the best మొన్న రీసెంట్గా మా అమ్మ వాళ్ళ జాతరలో గోదావరి గట్టు మీద రామచిలకవే పాటకి డ్యాన్స్ చేసిన. ప్రామిస్ చెప్తానా, నాకే తెలియదు డాన్స్ చేసే వరకు నేనంత బాగా వేస్తానని. అది ఎక్కడో హై పిచ్కి వెళ్ళిపోయింది. మేబీ డీ ప్రోగ్రాంలోనో ఏదైనా ప్రోగ్రాంలో చేసి ఉంటే ఈ పాటికి నేను <laughs> పాపులర్ అయ్యి హైలైట్ అయ్యేదాన్ని ఏమో. నిజంగా తర్వాత వీడియో చూసినాక నాకు కూడా దేవుని సాక్షి భలే ఆశ్చర్యం అనిపించింది. నేనేనా అసలు, నాకు అనిపించిన విషయం ఏంటంటే అసలు నేనేనా వేసింది అనిపించింది. ఏమో నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, ఏదైనా ఆనందంగా ఉన్న విషయాల్లో నేను ఎలా ఉన్నా సరే బాగా ఆనందంగా ఫీల్ అయిపోయి నాకు బాగా సౌండ్ వచ్చి పాటలు వచ్చినాయి అనుకో, నేను డాన్స్ చేయడానికి అస్సలు వెనకాడను. నాకు ఒక మంచి అలవాటు అయిపోయింది. అలవాటు అనేది కాదు కానీ వేయాలనే ఇంట్రెస్ట్ అంతే. ఎవరేమంటారా, పక్కన ఎవరుంటారా అన్నది తర్వాత విషయం. నాకు ఫస్ట్లో స్టార్టింగ్లో అమ్మో డాన్స్ చేస్తుంది తప్పు ఇది అది అన్నారు, కానీ అనేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. కాకపోతే మంచి పేరు వచ్చింది యూట్యూబ్ ద్వారా కాదు కానీ ఇలా కోలాటం వేల ద్వారా కూడా నాకు ఒక మంచి బ్రాండెడ్ లాంటి పేరు వచ్చింది. నాకు చాలా ఆనందంగా కూడా ఉంటుంది. నేను ఎక్కడన్నా వెళ్ళినా కూడా నన్ను మీరు భలే వేస్తారు మేడం, ఇది మేడం, అది మేడం అంటారు. నేను ఫస్ట్ చెప్తాను, మీది ఏ ఊరు ఇది అది అంటే ఆల్మోస్ట్ నేను ఎవరికి ఏం చెప్పను, ఏం చెప్పను. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు. తర్వాత ఏమన్నా మాట్లాడండి అంటే ఫస్ట్ ఎవరైనా పరిచయాలు పెంచుకోవాలని చెప్పినా కూడా నేను ఎవరితో ఆల్మోస్ట్ మాట్లాడనులే. మా బంధువులతోనూ దగ్గర వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉంటా తప్ప మిగతా వాళ్ళంతా హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్ అంతే. బాగా గుర్తింపు వచ్చింది. మా ఇంట్లో వాళ్ళని మా వాళ్ళని కూడా నన్ను అడుగుతారనమాట, మీ పాప బాగుందా, మీ పాప డ్యాన్స్ బాగా వేస్తుందా అని. వాళ్ళు మనం అనుకుంటాం కానీ వాళ్ళు మన మీద చూపించే ప్రేమ కన్నా వాళ్ళు మనల్ని చూస్తే ఒక చిన్న చిరునవ్వు వస్తుంది చూసినారా, అది నాకు భలే ఆనందాన్ని ఇస్తుంది కదా. ఎవరైనా కూడా తప్పులు పట్టడంలో ముందుంటారు జనాలు, కానీ ధైర్యం ఇవ్వడంలో సాహసం చేయరు. కానీ నన్ను పొగుడుతుంటే మాత్రం నాకు వాళ్ళు పొగుడుతున్నారా తిడుతున్నారా తర్వాత బండి పెడితే అసలు ఎస్ అని ఉంటుంది నాకు.
చాలా ఎక్సైటెడ్ ఫీల్ అవుతాను. Hi hi. చాలా మంది కోలాటం వీడియోస్, డాన్స్ వీడియోస్ పోస్ట్ చేయమని అడిగారు, కానీ మనకి, మీకు తెలిసే ఉంటుంది మేబీ, మనం అన్నీ పోస్ట్ చేయడానికి యూట్యూబ్లో మనకంటూ అలో ఉండదు. కొన్ని కొన్ని మాత్రమే ఉంటాయి. జస్ట్ ఒక నిమిషం వీడియోస్ పోస్ట్ చేసుకోవచ్చు. మొత్తం వీడియోస్ పోస్ట్ చేయడానికి మనకు వీలు ఉండదన్నమాట. మనకి ఎలిజిబిలిటీ కాదు. అందుకనే నేను పోస్ట్ చేయలేదు తప్ప నాకు ధైర్యం లేకనో ఇంకొకటి లేకనో కాదు. వేసినప్పుడు లేని ధైర్యం పోస్ట్ చేయడానికి ఎందుకు ధైర్యం ఉండదు? మనకు యూట్యూబ్ అన్నీ అలో చేయదన్నమాట. మన స్వతంత్రంగా మన కంటెంట్ ఏమైనా ఉంటే పోస్ట్ చేసుకోవచ్చు. కానీ అంటే పాటలు, కోలాటం వేసేటి ఆల్మోస్ట్ సినిమాల పాటలు, ఆ పాటలు ఉంటాయి కాబట్టి మనం లెంతీ వీడియోస్ పోస్ట్ చేసుకోవడానికి not allowed. First అది గుర్తుపెట్టుకోండి. పోస్ట్ చేయండి, పోస్ట్ చేయండి అని చాలా కామెంట్స్ వస్తాయి నాకు. పర్సనల్గా కూడా అడుగుతారు, పోస్ట్ చేయొచ్చు కదా, మేము కూడా చూస్తాము అని. అలా చేయడం యూట్యూబ్లో కుదరదు. ఏదో దానికి అనుబంధమైన పాట అయితే మాత్రమే మనకి పోస్ట్ చేయడానికి ఉంటుంది తప్ప ప్రతిదీ not eligibility కాదు. ఓకే. భువన టు రచ్చ. హాయ్ పిన్ని, బాగున్నావా? భువన, భువన, హాయ్ హాయ్. హాయ్ బంగారు తల్లి.
స్నానం చేద్దురా.
Hi hi. మళ్ళీ వస్తా. 5 నిమిషాలు ఆగి వస్తాను. హాయ్ భువన. బును బును, ఎలా ఉన్నావు పిన్ని? నేను బాగున్నాను, నువ్వు బాగున్నావా? ఆడుకోపోయి ఒక 5 మినిట్స్ తర్వాత వస్తాను పద.
అబ్బా! బాగున్నాం, బాగున్నాం.
అమ్మ, ఏంటి బ్లేడ్లా?
అయ్యో పెట్టేమ్మా, మళ్ళీ డాడీ కొడతాడు. పోయి ఆడుకోపో, నేను తర్వాత వస్తాను పో.
నేను పోను.
ఏం కావాలి నీకు? వస్తానా?
నాన్న.
ఆహా. మీ బాబాయ్ స్టైలా? స్టైల్ ఏం లేదు. నిన్న పెట్టిన వీడియోస్కి ఏమో నువ్వు చెయ్యి. ఏయ్, సౌండ్ చేయకు.
చేస్తా.
మళ్ళీ ఈవినింగ్ వస్తానులేండి లైవ్కి. బాయ్.